Hi hello నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి మునక్కడ బాయిల్డ్ ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మీకు సడన్గా నాన్ వెజ్ తినాలనిపిస్తే ఇలా ఒకసారి ఇన్స్టెంట్గా నేను చెప్పిన ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ ట్రై చేసేయండి. అంతకు మించి సూపర్ టేస్టీగా వస్తుంది. ఈ మునక్కడ బాయిల్డ్ ఎగ్ కర్రీ రైస్లోకి చపాతీలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ రెసిపీని చాలా ఈజీ అండ్ క్విక్గా చేసేయచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ మునక్కడ బాయిల్డ్ ఎగ్ కర్రీ ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని one to two tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒకటి లేదా రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. Next one tablespoon of salt వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ కాస్త మెంతాకు వేసుకోవాలి. లైట్గా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇక్కడ నేను మీడియం సైజు ఉన్న మునక్కడల్ని తీసుకొని చిన్నగా కట్ చేసి పీల్ తీసేసుకొని వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చి ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసేయాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. టూ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ నేను ఫోర్ టు ఫైవ్ పండు టమాటోస్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా వేసుకోండి. అండ్ పైనుండి కాస్త పుదీనాని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు టమాటోస్ ఇంకా మునక్కడని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి.
Two to five minutes మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. టూ టు ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. Next one to two tablespoon of మిర్చి పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మిర్చి పౌడర్ వేశాక ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇక్కడ నేను ఫైవ్ టు సిక్స్ ఎగ్స్ని ముందుగానే బాయిల్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు వీటికి కాస్త ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్ని యాడ్ చేసేయాలి. కాస్త కొత్తిమీర వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు మరో two to five minutes medium ఫ్లేమ్లో మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. ఫైనల్గా ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు పైనుండి కాస్త కొత్తిమీర అండ్ గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే munakkada boiled egg curry ready అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. అండ్ ఈ రెసిపీని నేను చెప్పిన ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ ట్రై చేసేయండి. నేను చేసిన దానికన్నా మీకు ఇంకా చాలా రుచిగా వస్తుంది. సో మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.